హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము అనపగింజలు నానబెట్టి ఒత్తుతాం కదా, దాన్నే పితికిపప్పు అంటారు. పితికిపప్పు క్యారెట్ కర్రీ చేసుకుందాము, చాలా బాగుంటుంది. దోశ లేకైనా చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే మనం ఒత్తడానికి కొంచెం లేట్ అవుతుంది. ఆ కొద్ది టైంలో మనం ఒత్తి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా మనం చేసుకోవడానికి చాలా బాగుంటుంది కర్రీ. అదే పితికిపప్పు కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. అయితే అనపకాయలు ఒలుసుకొని గింజలు నానబెట్టుకుని ఇలా ఒత్తుకొని పెట్టుకున్నాను. పితికిపప్పు, సాల్ట్, కారం, పసుపు, వెల్లుల్లి, క్యారెట్, ధనియా పౌడరు, గరం మసాలా, ఉల్లిపాయ, టమోటా. మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ ఎక్కింది కదా, అందులో తగినంత అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కింది, అందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో వెల్లుల్లి, ఈ చలికాలంలో వెల్లుల్లి తింటే చాలా మంచిది, అందుకే నేను వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను. పచ్చివాసన పోయేదాకా వెల్లుల్లి ఫ్రై కానిద్దాము. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. అందులోనే క్యారెట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అయితే వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము క్యారెట్ ఉల్లిపాయ ముక్కలను. మనం ఎప్పుడు కర్రీ చేసేటప్పుడు ఇలా సన్నని మంట మీద చేసుకున్నామంటే కర్రీ అనేది చాలా బాగా అన్ని వెజిటబుల్స్ చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం అందులో పితుక్కున్నాం కదా పితికిపప్పు వేసేసుకుందాము. చూడండి, పితికిపప్పు క్యారెట్ ఉల్లిపాయలు కలర్ చాలా బాగా కనిపిస్తుంది. మనం ఇలా అన్ని కూరగాయలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కూరలు అయితే. ఫ్రై అయినాయి కదా, మనమైతే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై కానిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. చాలా మాగిన టమాటాలు అయితే తీసుకున్నాను నేను. చాలా బాగా రెడ్గా బాగా మాగినాయి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు ఒకసారి కలుపుకుందాము.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి బాగా చాలా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాము. కలిపేసుకున్నాం కదా. మనం అందులో కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇంకా ఏమన్నా కొద్దిగా ఉడకనున్న ఉడుకుతుంది, కర్రీ కానీ చాలా బాగుంటుంది. మనం రైస్ లేకి చపాతీ లేకి తినాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి కదా. అయితే వేసుకున్నా చూడండి, ఒక అర గ్లాసు వాటర్ అయితే వేసుకున్నాను. మనకు క్యారెట్ వేయడం వల్ల కలర్ అనేది అలా రెడ్ కలర్ అనేది వచ్చింది. కొద్దిగా గరిటెగా ఉన్నాయి కదా, నీళ్ళు అయితే పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి బాగా ఉడికిపోయింది. అందులోనే కొద్దిగా పుదీనా కట్ చేసుకొని వేసుకుందాము. అందులోనే ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను నేనైతే. చూడండి క్యారెట్ పితికిపప్పు ఉడకడం వల్ల కర్రీ అయితే గట్టిగా వచ్చింది. ఇప్పుడు పుదీనా వేసాం, గరం మసాలా వేసాం కదా, ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాము. ఉడికింది కదా. ఇప్పుడు మనము కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. చూడండి ఒకసారి కలిపేసుకుందాము. చాలా బాగా వచ్చింది. మరి మనం ఎక్కువ ఉడకబెట్టామనుకో ఈ పప్పు అనేది మెత్తగా అయిపోతే కర్రీ అయితే బాగుండదు. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాము.
ఎంతో టేస్ట్గా పితికిపప్పు క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలేకైనా దోశలేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ పితికిపప్పు క్యారెట్ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.